Welcome back to our channel Vallabha Designs. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలనే కోరుకుంటున్నాను. ఈ రోజు సమ్మర్ స్పెషల్గా మామిడికాయతోటి చిట్టి ముక్కల పచ్చడి అయితే పట్టేసుకుందాం. దీనికోసం మీడియం సైజులో ఉన్నటువంటి రెండు మామిడికాయలను అయితే తీసుకుని కడిగి తడి అనేది లేకోకుండా శుభ్రంగా తుడిచి ఒక పది పదిహేను నిమిషాలు గాలికైతే అట్లా ఆరపెట్టేశానండి. అరచేయి ఎంత ఉంది ఒక్కొక్క కాయ వచ్చేసరికి. వీటిని కట్ చేసేసుకుందాం. ఒక కాయ ఎందుకో పండిపోతుందేమో అని డౌట్ వచ్చిందండి. కట్ చేస్తే నేను అనుకున్నట్లుగానే ఒక కాయ అయితే పండిపోయింది. ఇది తినేసేయచ్చు. మిగిలిన ఒక కాయతోటి ఇలా నేను ముక్కలను అయితే కట్ చేసేసుకున్నాను. కట్ చేసుకుంటే నాకు మీడియం సైజులో ఉన్నటువంటి ఒక బౌల్డ్ నిండుగా ఇలా ముక్కలు అయితే వచ్చినాయి. ముక్కల సైజు కూడా చూసారు కదా, ఒక అంగుళం లోపుగానే ఉంటాయండి. వీటిని అయితే ఒక గిన్నెలోకి అయితే వేసేసుకుందాం. దీనిలోకి ఒక పా పావు స్పూన్ వరకు పసుపు, ఒకటిన్నర స్పూన్ల వరకు సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ లాస్ట్లో ఏదైనా తగ్గింది అనుకుంటే యాడ్ చేసుకోవచ్చండి. రెండు స్పూన్ల వరకు కారం, ఒక స్పూను మెంతిపిండి, ఒకటిన్నర స్పూన్ల వరకు ఆవపిండి, ఒక పది పదిహేను గింజల వరకు మెంతి గింజల్ని వేసుకుంటున్నానండి. ఇవి నేను వేయించలేదు, డైరెక్ట్గా మనం ఆవకాయలు ఎలా వేస్తాం అలానే వేసేసుకోవటమేనండి. ఒక గుప్పెడు నిండుగా ఇలా గార్లిక్ని అయితే వేస్తున్నాను. పొట్టు తీసేసిన వెల్లుల్లేనండి. ఇంకొంచెం వేసుకున్నా కూడా పచ్చడి అనేది టేస్టీగానే వస్తుంది. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకున్నాక మనం ఏ గిన్నెతోటి అయితే ముక్కల్ని తీసుకున్నామో అదే గిన్నెలోకి ముప్పావు వంతుగా ఆయిల్ని వేసేసుకోవటమేనండి. ఆయిల్ని కూడా తీసుకుని ఇలా ముక్కల మీదకి వేసేసుకుని మరొక్కసారి ఇవన్నీ కూడా బాగా కలిసేలాగా కలిపేసేసుకుని మూత పెట్టి అట్లా ఒకటి రోజు లేదా రెండు రోజులు అలా వదిలిపెట్టేసినట్లయితే పచ్చడి మంచిగా ఊరి భలే టేస్టీగా వస్తుందండి. సాల్ట్ అనేది ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఇట్లాంటప్పుడే నాకు కొంచెం తగ్గిందండి, అందువల్ల నేను కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేసి మరొకసారి బాగా మిక్స్ చేసి మూత పెట్టి పక్కన పెట్టేశానండి. మరి సమ్మర్ కాబట్టి వంట నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళు లేదా బ్యాచిలర్స్ అబ్బాయిలైనా అమ్మాయిలైనా సరేనండి, ఒక్కసారి ఒకటి రెండు కాయలతో ఇలా ట్రై చేసి పచ్చడి అనేది చేసి అమ్మకు పెట్టండి. అమ్మ కూడా ఫిదా అయిపోతుందండి. పచ్చడి ఎటును బాగానే వస్తుంది, కానీ మీరు చేసిన పనికైతే మటుకు అమ్మ ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారు. మరి నెక్స్ట్ డేకి చూసినట్లయితే ఇలా చక్కగా ముక్కకి ఈ మనం వేసినటువంటి పొడులన్నీ కూడా బాగా పట్టి ఆయిల్ అనేది కూడా మీరు చూస్తే పైకి అనేది తేలింది. చూస్తున్నారు కదా, మంచి కలర్ఫుల్గా ఉంది. కలర్ఫుల్లే కాదులేండి, టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. ఇంత ఆయిలా అని మటుకు మీరు అనుకోవద్దు, ఎందుకంటే పచ్చడి నిల్వ ఉండాలి అంటే ఈ మాత్రం ఆయిల్ అనేది పడుతుందండి. ఈ ఆయిల్ మీరు ఎక్కువగా ఉంది అని అనిపిస్తే ఇప్పుడు తీసేసుకుని ఏదైనా గిన్నెలో పెట్టేసుకుని చేపల పులుసు గనక మనం పెట్టుకునేటప్పుడు ఈ ఆయిల్ని గనక యాడ్ చేస్తే చేపల పులుసు మరింత టేస్టీగా వస్తుంది, కలర్ఫుల్గా కూడా వస్తుందండి. అవసరం అనుకుంటే ఈ టిప్ని అయితే పాటించేసేయండి. ఇప్పుడు ఈ పచ్చడిని అయితే ఒక దాంట్లోకి తీసేసుకుని మూత పెట్టి చక్కగా స్టోర్ చేసుకున్నాము అంటే ఈజీగా సిక్స్ మంత్స్ నిల్వ ఉంటుందండి. వేడి అన్నం పెట్టుకుని అలా ఒక స్పూన్ ఈ పచ్చడి వేసుకుని ఇంకొంచెం నెయ్యి అనేది ఒక స్పూన్ యాడ్ చేసేసుకుని ఒక్క ముద్ద నోట్లో పెడితే ప్లేటు పచ్చడి రెండు ఖాళీ అవ్వాల్సిందేనండి. ఏంటి నమ్మట్లేదా? నమ్మకపోతే ఒకసారి మరి ఈ పచ్చడిని ట్రై చేసి చూడండి, మీరే ఈ మాట తప్పకుండా అంటారండి. మరి చూస్తున్నారు కదా, ఈ పచ్చడి మీకు నచ్చిందా? నచ్చే ఉంటుందిలేండి. అమ్మని ఆవకాయని ఎవరు ఇష్టపడకుండా ఉంటారో చెప్పండి. మరి నేనైతే ఈ పచ్చడిని టేస్ట్ చేసేసాను, మా ఇంట్లో వాళ్ళు కూడా చాలా బాగా వచ్చిందన్నారండి. మరి ఈ మాట మీరు అనిపించుకోవాలంటే మటుకు తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఎవరికైనా యూజ్ అయ్యిందనుకుంటే షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.